యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జీవించినప్పుడు ఉపమానాలు చెప్పి అన్నాడు, చెవులు గలవాడు వినుగాక అన్నాడు. చాలాసార్లు చెప్పాడు అలాగా. చెవులు ఎవరికి లేవు? అందరికీ ఉన్నాయి చెవులు, కానీ అందరూ వినరు. చెవులు ఉన్నంత మాత్రాన అందరూ వినరు. ఎందుకంటే విశ్వాసం కావాలి. ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు మాత్రమే వినగలరు ప్రభు యొక్క స్వరాన్ని. సో కాబట్టి ప్రకటన గ్రంథంలో కూడా మనం చూసాం, రెండో అధ్యాయం మూడో అధ్యాయాల్లో చెవి గలవాడు ఆత్మ సంగములతో చెప్పుచున్న మాట వినుగాక అని. చెవి ఉంటే సరిపోదు, వినడానికి విల్లింగ్నెస్ ఉండాలి. అది విశ్వాసము ద్వారా మాత్రమే కదా. కాబట్టి విశ్వాసము వినేటువంటి చెవిని అనుగ్రహిస్తుంది, దేవుని యొక్క స్వరాన్ని వినేటట్లుగా చేస్తుంది. అబ్రామా నీవు లేచి బయటికి రా అన్నప్పుడు బయటకు వచ్చాడు. సో ఈ రోజున విశ్వాసము, నేను విశ్వాసిని, విశ్వాసం వలన నేను జీవిస్తున్నాను, విశ్వాసముతో నేను ఏంటి అన్నీ చేస్తాను అని మనం అనుకున్నప్పుడు, విశ్వాసం అన్నప్పుడు ప్రభువు స్వరాన్ని వినాలి రెగ్యులర్గా. అప్పుడే కదా ఏమైనా చేసేది. సో ఇప్పుడు ప్రశ్న, మన చెవులు వింటూ ఉన్నాయా ప్రభు స్వరాన్ని? ఆ వింటున్నాయండి అంటే ఏమింది చెప్పండి? విశ్వాసం వలన నీ చెవులు ఏం విన్నాయి? పలానాది చెయ్యి, పలానా విధానంలో పలానా, ఏదో అబ్స్ట్రాక్ట్ స్టేట్మెంట్స్ కాదు వినేది.